Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్ మీ లైఫ్లోకి ఏ ఇంటెన్షన్తో వచ్చారు, ఎందుకు దూరం అయ్యారు, ఏ ఉద్దేశంతో మీ లైఫ్లోకి వీళ్ళు వచ్చారు, ఎందుకు మళ్ళా మీకు దూరం అయ్యారు అనే విధంగా ఈ రీడింగ్ అనేది చూద్దాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. మీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఏ ఇంటెన్షన్తో వచ్చారు? మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీకు దూరమైన పర్సన్, మీకు దగ్గరగా ఉండి మీ మనసుకు దగ్గర లేకుండా ఉన్న పర్సన్, వీళ్ళు ఏ ఏ ఇంటెన్షన్తో మీ లైఫ్లోకి అయితే రావడం జరిగింది, అలా వచ్చి ఎందుకు దూరం అయ్యారు? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. అలాగే మీ ఎనర్జీస్ అనేది రీడింగ్ కనెక్ట్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి ఏ ఇంటెన్షన్తో వీళ్ళ లైఫ్లోకి వచ్చారు? చూస్తున్న మా వ్యూవర్స్ వీళ్ళ లైఫ్లోకి వీళ్ళకు దూరమైన పర్సన్ కావచ్చు, వీళ్ళని దూరం పెడుతున్న పర్సన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళ లైఫ్లోకి ఏ ఇంటెన్షన్తో వచ్చారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి? చెప్పండి please. Six of Wands, Swords, Empress, Four of Swords, King of Swords, the Hanged Man, Five of Wands. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసులు ఉన్నారండి. ఇక్కడ మీ person date of birth number ten, ten ten number అయితే ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. Number six, number three, number two, number eighteen, number seven, number five, number one, number nineteen ఇలా అయితే ఉన్నారు. ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? మీ పర్సన్ ఏంటి మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అని అంటే, తను పాస్ట్ లైఫ్ ఏదో ఉంది తనకి. ఆ పాస్ట్ లైఫ్ అనేది ఆ ఒక స్ట్రక్ పొజిషన్లో అనేది నిలిచిపోయింది అనమాట. తనకు గతం తాలూకు ఏదో ఒక పాస్ట్ లైఫ్ అనేది తనకుంది. అక్కడ అక్కడ నుండి ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. ఆ టైంలో మీరు కనిపించారు వాళ్ళకి. మీరు కనిపించి ఆ మీరు ఒక మదర్లీ నేచర్ మీది. సో మీరు వాళ్ళని అన్ని విధాలుగా కేర్ తీసుకుంటారు, హ్యాపీగా చూసుకుంటారు. వీళ్ళు మన లైఫ్లోకి వచ్చారంటే మనం హ్యాపీగా ఉంటాము అనేది అయితే వాళ్ళు ఆలోచించారు. ఎలా అంటే వాళ్ళ పాస్ట్ లైఫ్ వాళ్ళు చాలా దెబ్బతిని, అంటే ఏ ఎటూ తేల్చుకోలేని స్థితిలో మీరు వాళ్ళకి కనిపించారన్నమాట. మీరు వాళ్ళకు కనిపించి ఒకరి చేత ఆల్రెడీ మోసపోయిన వాళ్ళు, ఒక కన్ఫ్యూజింగ్ లో ఉన్న వాళ్ళు, ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్న వాళ్ళు, ఎటూ తేల్చుకోలేని స్థితిలో టైం అనేది మీరు వాళ్ళ కంట కనిపించేలా అయ్యారన్నమాట. వాళ్ళకి మీరు కనిపించారు. అలా కనిపించడంలో ఒక స్టార్ లాగా మిమ్మల్ని అయితే చూశారు. ఎందుకు ఎందుకు అలా చూశారు అని అంటే, ఇక్కడ కొంతమంది మనీ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. కొంతమంది ఇక్కడ ఆ మీ లైఫ్ లోకి ఎలా వచ్చారు అని అంటే వాళ్ళ స్వార్థంగానే మీ లైఫ్ లోకి అయితే రావడం జరిగింది జరిగింది. ఎలా అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే మీ లైఫ్ లోకి వస్తే మెల్లమెల్లగా మీరు క్లియర్ చే చేస్తారు అనుకునే విధంగా మీ లైఫ్ లోకి అయితే రావడం జరిగింది. ఇలా వచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా మీరు న్యాయం చేయడము, ఒక సపోర్ట్ చేయడము, ఒక జాబ్ విషయంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎటూ తేల్చుకోలేని స్థితిలో ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్న వాళ్ళని మీరు పైకి లేపారన్నమాట. వీళ్ళని ఒక స్టేజ్కి అనేది వీళ్ళని తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చి వాళ్ళకు ఒక వర్క్ విషయంలో అయినా, ఒక ఫ్యామిలీ విషయంలో అయినా ఏది కావాలన్నా మీరు వాళ్ళకి వాళ్ళకి సహాయం చేయడం అయితే జరిగేది. మీ నుంచి సహాయం పొంది వాళ్ళ అవసరాలు తీర్చుకోవడము, వాళ్ళ వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇక్కడ మీ నుంచి మనీ లావాదేవీలు అనేది జరిగాయి కొంతమందికి. కొంతమంది పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో అక్కడ ఉండి డిప్రెషన్ లో ఉండి ఆ డిప్రెషన్ నుంచి కో కోలుకోవాలని ఆ మిమ్మల్ని చూస్తే ఒక కామ్ అండ్ పీస్ఫుల్ వ్యక్తులు అన్నమాట. సో మిమ్మల్ని చూడంగానే వాళ్ళకి అంత ఆ లవ్ అనేది, అంత ప్రేమ అనేది వాళ్ళకి ఆ చూడంగానే అలా వికసించిందన్నమాట. ఫస్ట్ టైమే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఆ ఇంత కామ్ అండ్ పీస్ఫుల్ గా ఉంటారా వీళ్ళు, ఏదైనా ఆ ఒక సపోర్ట్ అనేది ఆ ఎవరికైనా ఒక హెల్పింగ్ నేచర్ అనేది ఉంది, వీళ్ళని చూస్తుంటే అలా కనిపిస్తున్నారు, అలా మీ లైఫ్ లోకి రావడం అయితే జరిగింది. ఇది వాళ్ళకు ఒక టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చు. మీ పట్ల ఒక ఫ్యాషను, అట్రాక్షన్ అయితే కలిగింది. ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే వీళ్ళకి మీరే కాదు, వేరే వాళ్ళ వ్యక్తులను కూడా వాళ్ళని పక్కన పెట్టి మీ లైఫ్ లోకి రావడం అయితే జరిగింది. ఇక్కడ మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉన్నాయి. మీ లైఫ్ లోకి వచ్చి మిమ్మల్ని గమనించి మీ దగ్గర తనకు కావాల్సిందనేది పొంది ఆ తర్వాత మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నారు, వాళ్ళ కోసం అయితే బాధపడుతున్నారు. ఇప్పుడు మా రిలేషన్ నిలబడుతుందా లేదా అనేది అయితే ఎదురు చూస్తున్నారు. ఏ ఇంటెన్షన్తో వచ్చారు అని అంటే ఇప్పుడు వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళ ఫ్యామిలీలో కావచ్చు, లేదు థర్డ్ పర్సన్ ఇంకెవరికైనా ఏదైనా ఒక సపోర్ట్ చేయాలి అనుకున్నా, ఏం కావాలన్నా మీరు ఒక హెల్పింగ్ అనేది ఉంది వాళ్ళకి. సో ఆ హెల్పింగ్ వల్లనే మీ లైఫ్ లోకి అనేది వచ్చారు. మీరు ఒక ట్రూ అన్నమాట, ఒక నిజాయితీ గల వ్యక్తులు. ఏదైనా మౌనంగా భరిస్తారు, సహిస్తారు. సో వీళ్ళు కదా మనకు కావాల్సింది, వీళ్ళని ఎలా మనం మిస్ చేసుకోవాలి అనే విధంగా స్వార్థంగా మీ లైఫ్ లోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ ఒక కర్మ ఫేస్ అనేది ఒకటి ఒకటి ఒక దాంట్లోంచి బయటపడ్డారు. మిమ్మల్ని చూడంగానే ఒక ఫ్యాషన్ అట్రాక్షన్ అనేది ఏర్పడి వీళ్ళుంటే మనకు అన్ని విధాలుగా మనం హ్యాపీగా ఉంటాము, మన మనం అనుకున్నవి జరుగుతాయి జరుగుతాయి అనుకునే విధంగా మీ లైఫ్లోకి అయితే రావడం జరిగింది. పాస్ట్లో మీరు ఒప్పుకోలేదు. మీరు ఒప్పుకోకపోవడంతో మీ వెంట పడ్డారు. వెంటపడి వాళ్ళకు కావాల్సింది వాళ్ళు దక్కించుకున్నారు. వాళ్ళకి అనుకున్న విధంగా వాళ్ళన్నీ నెరవేర్చుకుంటున్నారు. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఉంటున్నారు. ఎక్కడైతే మీ అవసరం తీరిపోయిందో మిమ్మల్ని మోసం చేయడం అంటే జరిగిందనమాట. వీళ్ళు మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి అవతల వ్యక్తికి కనెక్ట్ అవ్వడం, మల్టిపుల్ రిలేషన్స్ పెట్టుకోవడం, వాళ్ళతో హ్యాపీగా ఉండడం, సెలబ్రేషన్స్ చేసుకోవడం, పార్టీలు పబ్లు అంటూ ఏదైనా కావచ్చు, ఎక్కడికైనా ఒక టూర్ వెళ్ళడం, వాళ్ళతో హ్యాపీగా ఉండడం, వాళ్ళకి నచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేయడం, ఇలా అయితే జరిగింది. వీళ్ళు ఎందుకు మీ లైఫ్లోకి వచ్చారంటే వీళ్ళు ఒక స్వార్థపరులు. ఇప్పుడు కొంతమంది ఎలా ఏడుస్తున్నారు అంటే వాళ్ళ కోసము ఒంటరి పోరాటం భరిస్తూ ఇటు ఉన్న వాళ్ళను కాదనుకొని అటు వీళ్ళని నమ్మిన దానికి వీళ్ళని నమ్మడం వల్ల ఈ రోజు మీరు ఎంత డిప్రెషన్లో ఉంటున్నారంటే అంత డిప్రెషన్లో ఉంటున్నారు, అంత బాధపడుతున్నారు, ఎటూ తేల్చుకోలేని స్థితిలో ఉన్నారన్నమాట మీరు. ఎందుకు? మీరు చేసిన తప్పుకి వాళ్ళకు కమిట్మెంట్ ఇచ్చి మీరు చేసిన తప్పుకి మీరు నేనే నేను వేసుకున్న శిక్ష అని మీరు బాధపడుతున్నారు. నలుగురిని కూడా కాదని మీరు ఏదైతే ఒక కమిట్మెంట్ అనేది వీళ్ళకి ఇచ్చారో ఇచ్చిన దానికి ఈ రోజు నేను బాధపడుతున్నాను అనుకునే విధంగా మీరంత పెయిన్ అయితే ఉంది మీకు. అటు చూస్తే మీరు వాళ్ళ కోసం మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు. మీరేమో వాళ్లే కావాలనేది ఎదురు చూస్తున్నారు, వాళ్లే జీవితం అంటూ వాళ్ళ కోసమే అంటూ ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు స్వార్థపరులు, వీళ్ళు అవసరానికి రావడము, వాళ్ళు అనుకున్న విధంగా నాటకాలు ఆడడము, మీ లైఫ్లోకి వచ్చి నువ్వే నువ్వు అలా ఉంటావు, నీ డ్రెస్ ఇలా ఉంటుంది, నువ్వు అందంగా ఉంటావు అంటూ, మీరు కామన్ పీస్ఫుల్ అంటూ ఏదో ఒకటి ఒక స్టోరీలు అనేది మీ ముందు అల్లి వీళ్ళు మిమ్మల్ని పడేశారన్నమాట. ఇదంతా ఎందుకు అంటే ఇక్కడ ఏదైతే రిలేషన్ ఒక ఎంజాయ్మెంట్ కోసం కొంతమంది వచ్చారు, కొంతమంది మనీ కోసం అనేది వచ్చారన్నమాట మీ లైఫ్లోకి. వాళ్ళ అవసరాలు తీరంగానే సారీ అండి, వాళ్ళ అవసరాలు తీరంగా తీరంగానే ఇంకా స్ట్రక్ పొజిషన్లో పెట్టడం మిమ్మల్ని. నేను బిజీగా ఉన్నానంటూ, నేను ఎటూ తేల్చుకోలేకుండా ఉన్నాను, నాకు సమస్యలు ఉన్నాయి, నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకేం తెలుసు, నాకు మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను దాని మీద ఫోకస్ పెట్టానంటూ, నాకు వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉంది, అందులో మిమ్మల్ని అందువల్ల మిమ్మల్ని కొంచెము ఆ దూరం పెడుతున్నాను తప్ప నాకంటూ ఆ మిమ్మల్ని దూరం చేసుకోవాలని అయితే లేదు అని చెప్పడము, ఇదంతా నాటకాలు ఆడుతున్నారన్నమాట మీతో. కానీ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? అవతల వాళ్ళకి కనెక్ట్ అయ్యారు, అవతల వాళ్ళకి ఆ ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ కూడా జరిగింది, మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది కొంతమందికి మాటిచ్చి అక్కడ అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటున్నారు, సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. మీకు తెలియకుండానే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి హ్యాపీగా ఉంటున్నారన్నమాట. మీరేమో వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు, వాళ్లే జీవితం అంటూ ఎదురు చూస్తున్నారు. మీరు ఇలా ఉంటున్నారు. వీళ్ళకి మీరే కాదు, పాస్ట్ లైఫ్ ఉంది, మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి. మీ మీ దగ్గర ఏదో వాళ్ళకి ఇంకా ఇంకా వాళ్ళు అనుకున్నది దొరుకుతుంది అని మీ లైఫ్లోకి రావడం జరిగింది. వీళ్ళు అదే ఇంటెన్షన్ తోనే వచ్చారు వీళ్ళు మీ లైఫ్లోకి. ఎందుకంటే మీ మీరు ఎలా ఉన్నారు అని అంటే మిమ్మల్ని చూడంగానే మీ వెనకాల ఒక గ్రోత్ ఉండడమే కాకుండా మీరు ఒక లగ్జరీ లైఫ్ అనేది అనుభవిస్తున్నారు. మీరు అన్ని విధాలుగా మీరు ఒక హ్యాపీగా ఉన్నారన్నమాట. అలాంటి టైంలో మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. వీళ్ళు వీళ్ళు ఏంటి అంటే ఎక్కడ తనకు అవకాశం దొరుకుతుందా, ఎక్కడ వీళ్ళు ఎక్కడెక్కడ ఎవరు దొరుకుతారా మనకంటూ వాళ్ళనైతే వాళ్ళకు వల వల వేస్తారన్నమాట. వీళ్ళు మిమ్మల్ని పక్కన పెడతారు, మీరేమో గుడ్డిగా వాళ్ళనైతే నమ్మేస్తారన్నమాట. ఇలా నమ్మద్దండి, వీళ్ళు మోసపూరితం అనేది ఉంది, ప్రాక్టికాలిటీ ఉంది. ఇప్పుడేంటి అంటే మీకు టైం ఇవ్వట్లేదు, మిమ్మల్ని దూరం పెడుతున్నారు, మీకేమో బాధ, నేను ఇంత హెల్ప్ చేశాను కదా, నేను వాళ్ళకింత సాక్రిఫైస్ చేశాను కదా, నన్ను ఇలా ఈరోజు ఇలా చీట్ చేశారు అనుకునే విధంగా మీరేమో బాధపడుతున్నారు. ఇప్పటికి కూడా ఎటు తేల్చి చెప్పకుండా ఉన్నారన్నమాట. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటి, వీళ్ళు చీటర్స్ అన్నమాట.
ఇలా ఉన్నారు. మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అని అంటే కొంతమంది టాక్సిక్ రిలేషన్స్ వాళ్ళది కా వాళ్ళకు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు తీర్చుకోవడం అంతే, వాళ్ళకి అది కావాలి కొంతమందికి. కొంతమంది ఇలా మనీ ప్రాబ్లమ్స్, మల్టిపుల్ రిలేషన్స్ పెట్టుకొని వీళ్ళు ఏంటి అంటే మీతో గేమ్ ఆడుతున్నారు, మిమ్మల్ని నమ్మిస్తున్నారు. వీళ్ళని మీరు అడగలేరు, వీళ్ళు చీట్ చీట్ చేస్తున్నారు కానీ వీళ్ళని అడగలేరు. ఎందుకు అని అంటే ఒక హై పొజిషన్ లో ఉన్నారన్నమాట వీళ్ళు. మీరు నమ్మిన వాళ్ళు ఒక హై పొజిషన్ లో ఉన్నారు, కానీ మీకు అడిగే ధైర్యం లేదు. అడిగినా మిమ్మల్ని మభ్య పెడుతున్నారు, మభ్య పెడుతున్నారు మిమ్మల్ని. వాళ్ళ అవసరాలు తీరాక మీకేదో మాయమాటలు చెప్పి మిమ్మల్ని మభ్య పెట్టడం అయితే జరుగుతుంది వీళ్ళు. కానీ ఇక్కడ కొంతమంది మిమ్మల్ని ఏదైతే మీ రిలేషన్ ఒక నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్తాను అని చెప్పిన వాళ్ళు ఇక్కడ మోసం చేసి వాళ్ళ కోసమే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏడుస్తూ బాధపడుతూ ఎదురు చూస్తూ వస్తారు వస్తారని ఎదురు చూస్తూ ఎంత పెయిన్ అనుభవిస్తున్నారంటే అంత పెయిన్ లో ఉన్నారన్నమాట. మీరేమో వాళ్ళే లోకం అంటూ వాళ్ళ కోసమే ఏడుస్తూ రాని వాళ్ళ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. వీళ్ళు ఏంటి అంటే వాళ్ళ వాళ్ళకు అనుకున్నప్పుడే మీ దగ్గరకు వస్తారు, వాళ్ళకు అవసరమైనప్పుడే మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మీ బలం అనేది వాళ్ళకు తెలుస్తుంది. ఏదైనా కాపాడగలరు అనుకునే విధంగా కొంతమంది ఉన్నారు. ఇక్కడ కొంతమంది మోజు తీరిపోయాక దూరం పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇదొక హ్యాపీ, ఒక జాలి, జాలీగా రావడం అంత అంతవరకే వాళ్ళకి కావాల్సింది. వాళ్ళు అనుకున్నది వాళ్ళకి అయిపోయాక ఇంకా ఎవ్వరూ అవసరం లేదు వాళ్ళకి. ఇలా అయితే మీ మీ లైఫ్ లోకి ఇలా వచ్చారు, ఇలా ఈ ఇంటెన్షన్ తో వచ్చారు వాళ్ళు. వాళ్ళకి గతంలో మోసపోయారు, ఎటూ తేల్చుకోలేని స్థితిలో ఒక కర్మ ఫేస్ చేస్తున్న టైంలో ఒక లైఫ్ వాళ్ళకి డివోర్స్ అయినా అయిండొచ్చు, లేదా అది ఏదైనా అయిండొచ్చు. సో అప్పుడు మీరు కనిపించారన్నమాట. మీరు కనిపించంగానే వీళ్ళకి ఇంకేంటి అంటే కడుపులో బటర్ఫ్లైస్ తిరిగినట్లయిపోయింది. అలా ప్రేమ మొదలైంది మిమ్మల్ని చూడంగానే.
ఇక మీకు కాల్స్ చేయడము, మెసేజ్ చేయడము, మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకోవాలని మీరు భయపడ్డారు. కొంతమంది ఇక్కడ వద్దు అని భయపడ్డా దూరం పెట్టినా కానీ ఎలాగోలా మిమ్మల్ని అయితే దించేశారు, రిలేషన్ లేకైతే దించడం జరిగింది. ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా అది జరగలేదన్నమాట. ఇప్పుడేంటి అంటే వాళ్లే సర్వస్వము అని నమ్ముకున్న తర్వాత ఇప్పుడు దూరం పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు బాధపడుతున్నారు, ఎటు తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. మీకు నేను చెప్పేది ఏంటి అని అంటే, ఎవరైతే వీళ్ళు చీటర్స్ అని మీకు అర్థమవుతుందో మీరు ఒక ధైర్యంగా ఉండండి. మీరు ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్ గా ఉంటారో, మీరు వాళ్ళని ఎప్పుడైతే లెక్క చేయకుండా ఉంటారో అక్కడ మొదలవ్వాలి ప్రేమ. మీ నుంచి మోసం చేసి మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు మీరు బాధపడద్దు. మీరు స్ట్రాంగ్ గా ఉంటే, మీరు ఎప్పుడైతే మీరు మెసేజ్లు చేయడం కానీ, వాళ్ళకి ఫోన్స్ చేయడం కానీ, మీరు పదే పదే వాళ్ళకి ఫోన్స్ చేస్తూ ఉంటే, మెసేజ్లు పెడుతూ ఉంటే వాళ్ళకి ఒక చీప్ అన్నమాట. మీరు మీరు ఎప్పుడైతే అలా పెట్టకుండా మీరు కామ్గా ఉంటారో, మీరు ఒక స్ట్రాంగ్గా ఉంటారో అప్పుడు వాళ్ళల్లో కలగాలి ఆ బాధ, ఒక పొసెసివ్ అనేది ఉండాలి. ఎందుకు వీళ్ళు మనల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఏముంది అని రావాలని యాక్షన్ అయితే తీసుకుంటారు. ఎంతసేపు మీరు బాధపడుతూ, మీరు ఏడుస్తూ, వాళ్ళు కాల్ చేసినా పట్టించుకోరు, మెసేజ్ పెట్టినా చూసుకొని వదిలేస్తారు. ఎంతకాలం అని ఇలా ఇలా బాధపడతారు మీరు? ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి మీరు ఫస్ట్. వాళ్ళు రావాలి. వాళ్ళకేంటి అంటే కొంతమందికి ఇక్కడ మీరు లేనిదే జరగదు. ఇక్కడ మనీ లావాదేవీలు అనేది బాగున్నాయి. మీరుంటేనే వాళ్ళకి ఏదైనా ఒక గ్రోత్, సక్సెస్, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేస్తారు. మీది ఒక హెల్పింగ్ నేచర్ అన్నమాట. సో సమయానికి మీరు రావడం అయితే, సమయానికి మీ దగ్గరకు రావడం అయితే జరుగుతుంది. వీళ్ళు మీ నుంచి మూవ్ ఆన్ అయిన వాళ్ళు మళ్ళా మీ దగ్గరకు రావడం అయితే జరుగుతుంది మీ అవసరానికి. ఇప్పుడు వీళ్ళు ఎలాంటి వాళ్ళ అనేది మీరే తెలుసుకోవాలి. ఏ ఇంటెన్షన్తో వచ్చారు మీ లైఫ్లోకి అంటే ఇలానే వచ్చారు, మీరు గుర్తించండి. ఇది ఇవాళ రీడింగ్ అయితే అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. యూనివర్స్ గైడెన్స్ అయితే తీసుకుందాం. మీ రిలేషన్లో, మీరు బాధపడుతున్న రిలేషన్లో మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తుందో చూద్దాం.
Please universe, చూస్తున్న మా వ్యూవర్స్ కి మీరు ఇస్తున్న సమాధానం ఏంటి? వాళ్ళ రిలేషన్ లో వీళ్ళకి వీళ్ళకి దూరమైన పర్సన్ గురించి వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, వీళ్ళకి మీరిస్తున్న మెసేజ్ ఏంటి? Please universe, please Shivayya, Sainatha, Dattatreya Swami, please. ఒక కార్డ్ అయితే పడింది. ఇక్కడ ఏం చెప్తున్నారు యూనివర్స్ అంటే, మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళ కోసం మీరు ఎందుకు ఎదురు చూస్తారు? మీరు ఒక ప్రాక్టికల్ గా ఉండండి, మీరు ఒక స్ట్రాంగ్ గా ఉండండి. మీ లైఫ్ మీరు వాళ్ళని వద్దనుకుంటే, అంటే మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళు వద్దు వద్దనుకున్న వాళ్ళ కోసం మీరు ఎందుకు వెయిట్ చేస్తారు? మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా నిలబడి ఉండి, నేను ఏదైతే చెప్పానో అదే వచ్చిందన్నమాట. మీరు ఒక స్ట్రాంగ్ గా ఉండండి, మీ హెల్త్ కేర్ మీరు తీసుకోండి, అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళని చూసుకోండి, మీకు ఒక మంచిగా సెటిల్ అవుతారు మీరు. వీళ్ళ కోసం ఎందుకు వెయిట్ చేస్తారు? మీకు ఇంకా ఇంకా ఏదో యూనివర్స్ అనేది మీకు ఇస్తుందంట, దాన్ని గుర్తించండి. వెళ్ళిన కో వెళ్ళిన వాళ్ళ కోసం అయితే మీరు బాధపడద్దు. వచ్చారా మీరు హ్యాపీగా ఉండండి, రాలేదా లైట్ తీసుకోండి, ఒక ధైర్యంగా అనేది ఉండండి. Please universe. చూసారా, వీళ్ళు ఏమున్నది వాళ్ళు బయట పెట్టరు. ఎందుకు అని అంటే వీళ్ళు కొత్త వాళ్ళకి అడిక్ట్ అవుతారు. సో వాళ్ళు బయట పెట్టరు, వాళ్ళు మనసులోనే దాచుకొని ఏది కూడా మనసులో ఏమున్నది బయట పెట్టకుండా మిమ్మల్ని ఏడిపించడం అయితే జరుగుతుంది. వాళ్ళు అనుకున్నది వాళ్ళు దక్కించుకోవడం, మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. వాళ్ళ పరిస్థితి అలా ఉంది. వాళ్ళ కోసం మీరు ఏడుస్తూ మీరు బాధపడుతూ ఎందుకుంటారు? ప్రాక్టికల్ గా ఉండండి. అండ్ మీకు అన్ని విధాలుగా మంచిగా అనేది ఉంటుంది. మీరు ఒక హై లెవెల్లో ఉంటారు, మీరు కింగ్ ఆర్ క్వీన్ లాగా ఉంటారు అనేది అయితే యూనివర్స్ మీకు సమాధానం చెప్తుంది. ఓకేనా అండి? హ్యాపీగా ఉండండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. మరో రీడింగ్తో అయితే నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి.